ఈరోజు ఉదయం తెల్లవారుజామున నిద్ర లేస్తానే నా దినచర్యలన్నీ పూర్తి చేసుకున్నా. 3 డేస్ నుంచి చాలా లేటుగా లేస్తాను అనేసి ఈరోజు అలారం పెట్టుకొని తొందరగా లేసేసినాను. లేచి బాగా యోగా చేసుకొని బాగా ఒక అరగంట ధ్యానం చేసుకున్నాను. బాగా ప్రశాంతంగా అన్నీ చేసుకొని ఇంకా స్నానం అన్నీ చేసేసినాను. మళ్ళీ కిందికి దిగొచ్చేసినాను. కిందికి దిగొచ్చేసిన ఇది మాకు డైనింగ్ హాలు. తర్వాత వచ్చేసేసి ఇంకా దీపారాధన అన్నీ చేసుకొని బయటకు వచ్చేసి ముగ్గులు వేసుకొని గోమాతలు వస్తే గోమాతలకు కొంచెం పెట్టేసేసి ఇంకా ముగ్గు మీద ప్రతిరోజు కొంచెం అట్లా ఓకే కొంచెం లైట్గా చేత్తో అట్లా అనుకుంటా కుంకుమ పసుపు అనుకొని భూమాతకు సమర్పించి అది నేను భూమాతకు చేసుకున్నట్ల అనుకొని ప్రతిరోజు అట్లా పుష్పం సమర్పించుకుంటాను. అట్లా అన్ని సైడ్లు చేసుకుంటాను పూజ. భూమాతకు అట్లా నమస్కారం చేసుకొనేసి ఇంకా వచ్చేసి మనము ఈరోజు సాంబార్, ఇన్స్టెంట్ సాంబార్ చేసుకున్నాము. ఇడ్లీ లేక పిల్లలు వచ్చేసి మాకు బయట దొరికే సాంబార్ కావాలా సాంబార్ కావాలంటారు. మన ఇంట్లో పెద్దోళ్ళు అందరూ వచ్చేసి ఆ సాంబార్ బాగుంటుంది, హోటల్లో చేసే సాంబారు మనకు అట్లాంటిదే కావాలంటారు చూడు. అలాంటి సాంబారే ఈరోజు మీకు చూపిస్తాను. నేను ఇడ్లీకి వేసినాను. సరే మా వారు వచ్చేసి నేను మధ్యాహ్నం లంచ్కి రానన్నాడు. ఇంకా నాకు ఒకటే కదా అనేసి సాంబార్ పెట్టేసుకున్నాము. ఉసిరికాయ ఊరగాయ ఉంది, అది ఇది రెండు తినేద్దాంలే అనేసి ఉసిరికాయ ఊరగాయ సాంబార్ పెట్టేసుకుంటే నైట్కి సాంబార్ ఉంటుంది, ఇడ్లీ ఇద్దరం పెట్టుకొని తినేయచ్చు అనేసి నేను సాంబార్ చేసుకో. మళ్ళీ ఇంకా వచ్చేసి శివ దర్శనం చేసుకోండి. ఇంకా మళ్ళీ ఇంకా మనం కిచెన్లోకి వచ్చేస్తే ఇంకా అన్నపూర్ణేశ్వరి దర్శనం చేసుకోండి. మన సామ్రాజ్యం ఇది, ఆడవాళ్ళ సామ్రాజ్యం అంటారు కదా. నాకు ఈ చోటు అంటే చాలా ఇష్టము. నాకు నచ్చినట్ల మా వారు కొత్తిమీర తెచ్చినారనుకో, కొత్తిమీర కాసేపు ఈరోజంతా అట్లా బాగా నీ కొంచెం వాటర్ వేసి వాటర్లో పెట్టుకుంటాను. కరివేపాకు తెస్తే కరివేపాకు పెట్టుకుంటా, టమోటాలు తెస్తే టమోటాలు పెట్టుకుంటా. అట్లా ఎందుకో నాకు కొంచెం ఇష్టం అట్లాంటివన్నీ అట్లా చేసుకుంటా. మళ్ళీ ఇంకా కుక్కర్ తీసుకొని మనం చెప్పినాం కదా సాంబార్ చేసుకున్నామని, కుక్కర్ బాగా కడుక్కుండేసినాను. కడిగేసిన తర్వాత దాంట్లోకి వేయాల్సిన పదార్థాలు అవి టమోటాలు 3 టమోటాలు, అవి పెద్ద సైజు టమోటాలు బాగా ఎర్రగా పండింటాయి ఆ టమోటాలు 3, ఆనియన్ 2 బాగా పెద్ద సైజువి, పచ్చిమిర్చి వచ్చేసి 3 తీసుకొని కట్ చేసినాను. ఎవరు కారం తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి బాగా ఒలుసుకున్న 4 వేసినాను. 4 వేసేసినాక ఇంకా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఈ సాంబార్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లెగ్గానే తరమవుతుంది. మళ్ళీ ఇంకా దీని గురించి చెప్పుకుంటేనా మనం చింతపండు వేయము, చింతపండు వేయని కూరలు పెట్టండి అంటారు చూడు, అప్పుడు కానీ ఇది తరమవుతుంది. ఈ సాంబార్ తినచ్చు, ఇడ్లీలోకి బాగా టేస్టీగా ఉంటుంది, రైస్ లేక కానీ ఉంటుంది, దోశ లేక కానీ ఉంటుంది. ఒకసారి మీరు చేసుకొని చూడండి, బాగుంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది. నాకు 2 పూట్లకు ఈరోజు తరమైంది. ఇంకా మళ్ళీ ధనియాల పొడి, మళ్ళీ వచ్చేసి కారము, సాంబార్ పొడి వేసేసి కొంచెం వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసేసేది. ఇంకా ఆ విధంగా మనం ఇంకా మాట్లాడుకున్నాం, అవన్నీ చెప్పేసినా కదా, ఇంకా అవన్నీ వేస్తా అంటాను, మీరు చూస్తానండి. అది కారం. మళ్ళీ మీరు అక్క చెప్పలేదే ఏంది అనుకున్నారు. కారం అనేది ఎవరు టేస్ట్ బట్టి, ఎవరు తినేదాన్ని బట్టి, వాళ్ళ ఫ్యామిలీ బట్టి. ఈ ఎండల కాలం కొంచెం కారం తక్కువ తింటేనే మనకు మంచిది. కొంచెం కారం తక్కువ తినండి. ఈరోజు కానీ చెప్తాంది అక్క అనుకోద్దండి. మజ్జిగ చాలా వాడండి, అది సాంబార్ పౌడరు. మజ్జిగ మీరు ఎంత వాడితే అంత మంచిది. బాగా మజ్జిగ బాగా తాగండి, నీళ్ళ కలిపి. మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని బాటల్లో పోసుకొని ఆఫీసులకు పనికి పోయే వాళ్ళు, స్కూల్లో పోయే పిల్లలు, వాళ్ళని ఎట్లో అట్లా బతిమాలి చెప్పి పంపించండి తాగమని. కడుపులో వేడి చేయకుండా అవి మంట అవుతూ ఉంటుంది. ఈ ఎండలకు వామిటింగ్, మోషన్ అవన్నీ కాకుండా ఉంటాయి. ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా లబ్బర్ కడుక్కొని ఇంకా కుక్కర్ మూతకు పెట్టేసుకొని ఇంకా దాన్ని మనం విజిల్ పెట్టేసుకునేది. అది 3 విజిల్లు ఇచ్చేది అట్లా కుక్కర్ పెట్టేసేది. ఇంకా స్టవ్ వెలిగిస్తాను, చేతులు తుడుచుకొని స్టవ్ కొంచెం ముందుకు పీక్కుంటా. చెప్పినా కదా గత వీడియోలో, స్టవ్ ముందుకు పీక్కుంటే మనకే అక్కడ వెనకాల స్టైల్స్ అన్నీ నల్లగా కావు, గోడలు కానీ స్టైల్స్ కానీ నల్లగా కావు. అటు సైడ్ రైస్ పెట్టేస్తాను నేను. మరి అంతలోనే వచ్చేసి ఫోన్ వచ్చింది, మా వారు వస్తాను అని. ఫస్ట్ చెప్తి కదా వీడియో స్టార్ట్ అయ్యేటప్పుడు మా వారు రాను అన్నాడని, అంతలోనే వచ్చేసరికి ఇంక సరేలేని ఇద్దరికి రైస్ కడిగి పెట్టేసినాను స్టవ్ మీద. స్టవ్ మీద రైస్ పెట్టేసేసి ఇంకా అక్కడ రైస్ పెట్టేసి అప్పటికే 12:30 అయింది. నేను ఈరోజు చేసేళ్ళకే నేను తినేయాలి కానీ ఈరోజు 1 గంట అయింది. ఇంక సరేలే చేస్తానని ఇంక సాంబార్ అంతా చూపిద్దామనేసి అది శనగపిండి 2 టీ స్పూన్లు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉంటలు లేకుండా బాగా కలేయాల. స్పూన్తో సరిగ్గా కాలేదు, స్పూన్తో అవుతుందేమో అని గంటితో చూసిన, ఇంకా అలా ఇంక సర్లే అనేసి పక్కన పెట్టేసి ఇస్కర్ తీసుకొని మరీ తిప్పినా దాన్ని. ఇస్కర్ తీసుకున్నాను, కడిగేసేసి దాన్ని మరి తిప్పినాను. బాగా ఉంటలు లేకుండా బాగా నిదానంగా బాగా రుద్దుకునేసేది.
బాగా రుద్దాల. బాగా రుద్దితే ఉంటలు లేకోకుండా ఒక 5 నిమిషాలు పడుతుంది దాన్ని రుద్దేకి. బాగా అట్లా రుద్దేసినామనుకో ఉంటలు లేకుండా వచ్చేస్తుంది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని అది వచ్చేసి 3 విజిల్స్ రాళ్ళ. 3 విజిల్ వచ్చిందనుకో ఇంకా అప్పుడు అవన్నీ ఉడికింటాయి. అది పప్పు గిత్తి అంటారు. ఒక్కో పప్పు గిత్తి ఉంటే మన ఇంట్లో ఎన్నైనా దంచుకోవచ్చు. బెల్లం దంచుకోవచ్చు, అల్లం దంచుకోవచ్చు, ఏంటివన్నా గట్టిగుండే పదార్థాలు దంచుకోవచ్చు. ఏంది లేనప్పుడు అది చాలా ఉపయోగపడుతుంది. పప్పు రాముకోవచ్చు, ఏంటివన్నా వంకాయ బజ్జీ ఏటికైనా తరమవుతుంది. ఒక్కొక్కరి దగ్గర ఒక్కో టైప్ ఉంటుంది. ఇది మా అమ్మకి ఎవరో, మా అమ్మ ఫ్రెండ్, మా అమ్మ అన్న ఎవరో ఒకసారి మా అమ్మ అనిండే, నేను కొత్తగా కాపురానికి వచ్చినప్పుడు ఎవరో ఇచ్చినారని, మా అమ్మ దగ్గర 2 ఉన్నాయని, నాకు ఇంకా నా బిడ్డ కాపురానికి పోతుందని మా అమ్మ నాకు ఇచ్చిండే. అది సరేలే బాగుంది అనేసి ఇది ఒక టైప్లో ఉందని కొన్ని ముందు అన్నీ గుండుగా వస్తాండే కదా, అది చేసి ఇచ్చినారంట వేరే వాళ్ళు. అమ్మకు గిఫ్ట్ ఇచ్చింటే అమ్మ నాకు ఇచ్చింది. ఇంక ఇప్పటికి నేను అదే వాడుతాను. నాకైతే బాగా సరిపోయింది. అట్లా బాగా పప్పు గిత్తి అంటారు కదా, దాంతో బాగా రుద్దేసేది దాన్ని. బాగా రుద్దేసేసేసి ఇంకా అది శనగ పిండి బాగా కలిపినాం కదా మనము, అది వేయడం వల్ల చిక్కగా వస్తుంది, కొంచెం టేస్ట్ వస్తుంది. శనగపిండి వేస్తేనే చిక్కగా టేస్ట్ వస్తుంది. శనగపిండి తిన్నోళ్ళు కొంచెం వాటర్ తక్కువ వేసుకొని వేసుకోవచ్చు. శనగపిండి తింటామనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమంది తినమంటారు కదా వాళ్ళు. మేమైతే ఇంత తక్కువ కాబట్టి తింటా, ఏం ఎఫెక్ట్ ఏమి ఇదు. వడలు అట్లాంటి బజ్జీలు అంటారు, అవైతే వాళ్ళకి పిల్లలకు మా వారికి చేసిస్తాను, నేను తినను అట్లాంటివన్నీ. ఇంకా అది కొంచెం శనగపిండి వేయడం వల్ల చిక్కగా వస్తుంది, టేస్ట్ కానీ బాగుంటుంది. ఇంకా నీళ్ళు మనకి ఎంత కావాలో అంత. అది ఉడికాలకే చాలా చిక్కగా వస్తుంది, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి దానికి. చూడండి ఆ విధంగా ఆ విధంగా ఆ విధంగా కుక్కర్లో చేస్తే టక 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 అయిపోతుంది ఇది. ఇంకా మళ్ళీ ఇంకా పోపు పెట్టేద్దామనేసి నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసుకుంటాను. కొంచెం మేమిద్దరం ఉంటే ఆయిల్ చాలా తక్కువ వేసుకుంటాం. ఇంకా పిల్లలు అందరూ ఉన్నారనుకో అవ్వ అంతా కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఇంకా మాకిద్దరికే కదా అనేసి కొంచెం లైట్గా అవి ఏగల్లని వేస్తా, లేకుంటే వేయకోకుండా అయినా కానీ చేస్తాను నేను ఆయిల్. ఏమన్నా పచ్చళ్ళ ఉంటాయి కదా, అవి అస్సలు వేయను నేను, ఆయిలే వేసుకోను. దాంట్లోకి ఆయిల్ ఇంకా వేడైతానే దాంట్లోకి ఆవాలు, మినపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెము వెల్లుల్లి, దాని అది రెబ్బలు ఇంకా 4 తీసినా కదా అది కొంచెం దంచేసేసి కచ్చపచ్చగా అట్లా అనేసేసి రాయితోనో రోలుతోనో ఏదో ఒకటి, ఇప్పుడు మనం పప్పు గిత్తి ఉంది కదా అదైనా అనొచ్చు. నా దగ్గర గుండ్రాయి ఉందన్నా కదా దాంతో అట్లా అనేసినాను.
అట్లా అట్లా అనేసేసి దాంట్లో వేసేసేది. ఇంకా అది వేడవుతుంది. ఒక ఎండుమిర్చి ఒకటో రెండో, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం, కొంచెం లైట్ కారం వేసినాం కదా, ఇంకేసుకోకున్న కారం సరిపోతుంది ఏమో వేద్దాంలే అనేసి వేసినాను. వాటికి తిన్నాం కదా, కొంచెం కారమే ఉంది, మాకైతే కారం ఉంది, కారం తినే వాళ్ళకి బాగా సరిపోతుంది. కొంచెం కరివేపాకు కానీ ఇట్లా వేస్తాను. తిన్న పిల్లలకు చిన్నగా తరగండి, లేదనుకో కొంచెం రోట్లో వేసి అట్లా కచ్చాపచ్చ కానీ దాన్ని కానీ వేసేయండి, తింటారు. మనం ఎంత సన్నగా చేస్తే అంత తింటారు. మేము అట్లే రెబ్బలు రెబ్బలు ఉన్నా తింటాం కాబట్టి వేసేసినాం. అది ఒక 5 నిమిషాలు అట్లా మరిగిచ్చేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, దీంట్లోకి చింతపండు వాడరు, వెజిటేబుల్స్ వాడరు. ఇన్స్టెంట్గా తక్కువ సమయంలో చేసుకునే సాంబార్ ఇది. టేస్టీగా ఉంటుంది. చేసుకొని తిని చూడండి. మీ పిల్లలు మీ వారు అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. బాగా చేసింది మా ఆవిడ అని మెచ్చుకుంటారు, మా అమ్మ బాగా చేసిందని మీ పిల్లలు మెచ్చుకుంటారు. మా ఇంట్లో చేసి పెట్టింటే మా ఇంట్లో అందరూ ఫస్ట్ చేసినప్పుడు బాగుంది, హోటల్లో ఉన్నట్లుంది, మా మమ్మీకి హోటల్ పెట్టినా బాగా చేస్తుంది మా మమ్మీ అని మా పిల్లలు అంటారు. మా వారు చాలా బాగుంది అని అంటారు. ఇంకా రైస్ కానీ చూడండి, రైస్ అయిపోయా, సాంబార్ అయిపోయా. వాటికి 1 అయిపోయింది ఈరోజు. సరేలే అనేసి ఇంక ఈరోజు నేను భోంచేసేందుకు 1:30 అయింది. అట్లా బాగా మరిగిచ్చేసుకుంటే 5 నిమిషాలు 5 నిమిషాలు మరిగిచ్చేసుకున్నాం అనుకో, అక్కడ ఇడ్లీ ఒక పక్క పెట్టేసేసి ఇక్కడ సాంబార్ పెట్టేసి కొంచెం బియ్యం కడిగి పెట్టినామంటే కొంచెం బియ్యం నానే లోపల సాంబార్ అయిపోతుంది. ఆ రైస్ పెట్టేసుకుంటే రైసు, సాంబారు, అన్నం, ఇంకా పచ్చడి కావాలంటే కొంచెం పచ్చడి చేసేసుకుంటే మీరు వెళ్ళచ్చు, మీ డ్యూటీలకు స్కూళ్ళకు పోవచ్చు. నేను తోట గురించి చెప్పినా కదా, తోట గురించి కానీ కొన్ని మాట్లాడుకున్నాము. ఈ తోట వచ్చేసి మా వారి వాళ్ళ అమ్మ పెట్టింది. నేను అవ్వ అంటాను, ఎందుకో నన్ను పెళ్ళి చూసేకొచ్చింది ఆ రోజు అవ్వ అన్నాను, ఇంక అట్లే అవ్వ అని పిలుస్తాను, అత్తమ్మ అనకుండా అవ్వ అంటాను. మా అవ్వ ఉన్నీళ్ళే పిలుసు అట్లే అనింది, అందుకు నేను పిలుస్తాను. మా అవ్వకు చెట్లు అంటే చాలా ఇష్టము. మా అవ్వకు నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉంది. మేము వచ్చేసి మూడో కొడుకు మూడో కోడలు నేను. ఎవరి దగ్గర ఉండదు మా అవ్వ, ఒక్కతే ఉంటుంది సపరేట్గా. మీరు తినే తిండి నేను తిన్ను, నేను తినేది మీరు తినలేరు. మా అవ్వ బాగా కారం తింటుంది, బాగా స్ట్రాంగ్గా ఉంది. 85 ఇయర్స్ మా అవ్వకు.
చాలా బాగా పని చేసుకుంటుంది. ఆయమ్మ పని ఆయమ్మ చేసుకుంటుంది. ఇవన్నీ చెట్లన్నీ పెట్టుకుంది చూడు, ఎన్ని చెట్లు పెట్టుకుందో. మళ్ళీ ఒక పువ్వ కానీ పీక్కోదు, అన్నీ నేనే పీక్కుంటాను. మా అవ్వ ఎవరన్నా ఇరుగు పొరుగు వాళ్ళు అడిగితే మా అవ్వ పీకిస్తుంది, కానీ ఎవరిని రాని చెట్లల్లోకి. ఒక్కొక్క రోజు నేను పోతా అంతేగాని ఇరుగు పొరుగు వాళ్ళను కానీ ఎవరిని రానిదు. మా అవ్వ అంటే చాలా మా అవ్వకు నచ్చినట్ల ఉండాల. అంటే తనంతకు తను చేసుకోవాలా, తనంతకు తను తినాల, ఎవరి దగ్గర ఉండదు. ఏమన్నా బాగలేదు కొంచెం హెల్త్ అంటే అప్పుడు నలుగురు కొడుకులు వెళ్తారు, కూతురు వస్తుంది, అందరూ చూస్తారు. ఇంకా లేదనుకో తనంతకు తాను ఒక్కటే ఉంటుంది. ఎప్పుడూ ఎవరి మీద ఇంతవరకు ఆధారపడలేదు, తనంతకు తన పని చేసుకుంటానే ఉంటుంది ఎప్పుడు. ఈ వయసులో కానీ అవ్వ కష్టపడేది చూస్తేనా మనమేందబ్బా అనిపిస్తుంది. మా అవ్వ, మా అమ్మ, మా నాన్న చూస్తే, మా తాత చనిపోయినాడు, లేడు. మా అవ్వ బాగా పని చేసుకుంటుంది. ఇంకో మా అవ్వని చూపిస్తా అన్నాను, మా పక్కింటి అక్క. మా అవ్వ చూడవ్వ అన్న, మా అవ్వ ఎందుకో సిగ్గుపడుతుంది. సరేలే ఇంకో రోజు చూపిద్దామనేసి చూపిస్తాను ఎప్పుడన్నా మీకు. మా అవ్వ అరటి చెట్టు పెట్టింది, డిసెంబరాలు, మళ్ళీ తెల్లవి నందివర్ధన పూలు, ఏనుగు దొండం పూలు, మందారాలు, వంకాయ చెట్లు, టమోటా, చెరుకు అన్నీ పెట్టింది. డైలీ దాంట్లోకంతా నీళ్ళు పెడుతుంది. బాగా మా అవ్వ చాలా స్ట్రాంగ్. మా అవ్వని చూసి చాలా మంది ఈ కాలం పిల్లలైతే చాలా మంది నేర్చుకోవచ్చు. బాగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మా అవ్వ. అసలు ఎవరి మీద ఆధారపడదు. ఎవరైనా చూసుకుంటే ఏమనుకోరవ్వ, నలుగురు కొడుకులు ఉన్నారు, ఎవరో ఒకరి దగ్గర ఉండరంటే నేను ఉండను, నాకు అవసరం లే, నా ఎంతకు నేను ఉంటాను, నాకు బాగున్నన్నాళ్ళు నేను ఉంటాను, తర్వాత అప్పుడు కథ అప్పుడు భగవంతుడు ఎట్లా పెట్టింటే అట్లా అని మా అవ్వ అంటుంది. అందుకు మేము కానీ ఏం మాట్లాడము, తనకు నచ్చినట్లు ఉన్నీలే అని ఆ రోజు మా అవ్వని ఏం మాట్లాడము. మా అవ్వ నచ్చితే సరే తింటా అంటుంది, నచ్చలేదనుకో నాకు వద్దమ్మా మీరు తినండి అంటుంది. అందుకు అవ్వ తింటానంటే చేస్తాము, లేదంటే ఏమో. మేము ఒకటి పక్కన ఉన్నాము, వేరే వాళ్ళంతా వేరే చోట్ల ఉన్నారు మా బావోళ్ళంతా. ఇంకా మా అవ్వ ఇంకా అవ్వ గురించి చెప్తే ఇంకా చూడండి ఎన్ని పూలు, ఒక వారానికి కనకాంబరాలు ఒక మూర, 1.5 మూర ఇడుగుతాయి. ఇంకా రోజు ఏనుగుదొండం పూలు, మందారాలు, తులసి, మళ్ళీ వచ్చేసి డిసెంబరాలు, అవన్నీ కొన్ని కొన్ని దేవునికి అవుతాయి. మీరు పెడతా అన్నారు కదా, దేవునికి చూస్తా అన్నారు కదా, అవి. మా అవ్వకి 85 ఏళ్ళు అంటే ఎవరు నమ్మరు. మనం ఆ వయసు వచ్చేళ్ళకే అట్లా పారాన్ని కానీ పారాలేము. మా అవ్వ అంత స్ట్రాంగ్. అవ్వ గురించి ఒకరోజు అవ్వతోనే వీడియోలు మాట్లాడిస్తాను, ఎప్పుడో ఒక్కరోజు అవ్వను వీడియోలు మాట్లాడిస్తాను, మీ అందరి ముందరికి కానీ అవ్వను తెచ్చి చూపిస్తాను. ఇంకో ఒకసారి చూడవ్వ అంటే తలగానే ఎత్తలేదు మా అవ్వ.
సరేలే మా కొడుకులు వచ్చేసి మా అమ్మకి ఎట్లా ఇష్టమైతే అట్లే ఉంది అనేసి సపరేట్గానే ఉంది. ఏమన్నా బాగాలేదు ఏమన్నా అంటే ఇంకా కొడుకులు నలుగురు చూసుకుంటారు. కొడుకులు బాగా నలుగురు చూసుకుంటాడు. కోడళ్ళు అంతే, నలుగురు బాగా చూసుకుంటారు, బాగా మాట్లాడతారు. అందరితోనూ మనవళ్ళతో మనవరాళ్ళతో అందరితోనూ బాగుంటుంది. అందుకు నలుగురు ఉన్నాం కదా, ఎవరి దగ్గర పోయినా కోపం అనేసి మేమే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు పోతా ఉంటాం, వస్తూ ఉంటాం. మా అవ్వ ఈ విషయం అయితే ఇది. మేము మాకు మా అవ్వకు ఒక్కటే గోడే అడ్డము. అయినా మా అవ్వ మా ఇండ్లు బాగా పెద్దగా ఉన్నా కానీ ఏమొద్దు నేను ఉండను, నేను సపరేటే ఉంటాను అంటుంది. సరేలే అవ్వ ఇష్టము, అట్లా కొంతమంది ఇష్టపడతారు కదా ఒంటరిగా ఉండేకి అనేసి మేము ఇట్లా ఉన్నాము. మనం మరొక వీడియోలో.